చేతైనా నైరుతి భాగంలో గోయి గొయ్యి తీస్తే, గుంటలు లేదా గొయ్యిలు తీస్తే గనక ఖచ్చితంగా పెద్ద ప్రమాద పెద్ద ప్రాణానికి, ఇంట్లో పెద్ద ప్రాణానికి హాని ఉంటుంది. పెద్ద ప్రాణి అంటే యజమాని కావచ్చు, ఇంట్లో పెద్ద కొడుకు కావచ్చు, లేదా ఇంట్లో పెద్దవారు మన తా తండ్రి గారైనా ఎవరైనా ఉంటే వారు కావచ్చు. వీళ్ళు ఎవరైనా సరే హఠాత్ మరణం చెందే అవకాశం ఉంది. ఖచ్చితంగా నైరుతి భాగంలో గుంటలు తీయరాదు. ఒకవేళ దేని కారణం చేతైనా గుంటలు తీస్తే వెంటనే మూసివేయాలి. అంటే ఏదైనా పిల్లర్ కోసం గోయి తవ్వినా వెంటనే పిల్లర్ వేసేసి మూసేయాలి. అంతేకాని సెప్టిక్ ట్యాంక్ లాంటిది నైరుతి ఏర్పాటు చేసుకుంటే మాత్రం పెద్ద ప్రాణానికి విత్ ఇన్ వన్ మంత్ లోపే, అంటే రోజుల్లోనే దాని ఎఫెక్ట్ ఉంటుంది. ఖచ్చితంగా నైరుతి గుంట తీస్తే పెద్ద ప్రాణం చనిపోతుంది ఇంట్లో.